ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మేడే శుభాకాంక్షలు. హిందూ మజ్దూర్ సభ తెలంగాణ రాష్ట్ర రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ని, అదేవిధంగా G M R airport drivers and employees union ప్రధాన కార్యదర్శి. నా పేరు మల్లేష్ యాదవ్. కార్మికుల అసంఘటిత కార్మికులు కానీ ఈరోజు కార్మికులందరికీ కూడా చాలా కష్టాలలో ఉన్నారు, సమస్యలు చాలా ఉన్నాయి. కానీ ఎవరికి చెప్పుకున్నా కానీ ఎంత మాట్లాడినా కార్మికుల సమస్యల గురించి చాలా తక్కువగా ఉన్నాయి. కానీ కార్మికులు రోజు సమాన పనికి సమాన వేతనం లేదు, కార్మికులకు మినిమం వేజ్ ఇంప్లిమెంట్ చేయడం లేదు, అదేవిధంగా ఈఎస్ఐ చూపెట్టడం లేదు, పిఎఫ్లు చూపెట్టడం లేదు. రోజు రోజుకు ఎంతో అభివృద్ధి చెంది ఎన్నో టెక్నాలజీలు వచ్చినాయని చెప్పుకుంటూ కూడా కార్మికులకు అన్యాయం చేయడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని మినిమం వేజ్ ఇంప్లిమెంట్ చేస్తలేరంటే ఎంత బాధగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. రెండు వేల పదహారు నుంచి ఇప్పటిదాకా మినిమం వేజెస్ ఇంప్లిమెంట్ చేయలేదు. అదేవిధంగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు చెప్పిన మాటలు ఏంటంటే, కాంట్రాక్ట్ వ్యవస్థలు ఎందుకు, కాంట్రాక్ట్ వ్యవస్థల అన్యాయం జరుగుతుంది, కార్మికులకు శ్రమ దోపిడీ జరుగుతుందని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పి పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిండు. కాంట్రాక్ట్ వ్యవస్థ ఎందుకు, కాంట్రాక్ట్ ముఖ్యమంత్రిని పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పారు. పది సంవత్సరాలు గడిచిపోయింది కానీ కార్మికులకు ఏ ఒక్క చేయలేకపోయాడు. కనుక ఈరోజు వచ్చిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు నాలుగు రెండ్లు గడిచిపోతుంది. కనీసం ఇప్పటికైనా కార్మిక చట్టాల మీద పూర్తిగా కార్మిక చట్టాలు ఇంప్లిమెంట్ చేయాలని అన్ని కంపెనీలకు కూడా ఆర్డర్స్ ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యలో జరిగేది ఏంటంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో నాకు అర్థం కానిది ఏంటంటే లేబర్ జాయింట్ కమిషనర్ కానీ డిప్యూటీ కమిషనర్ కానీ ప్రతి ఒక్కరికి చెప్తే మాకు ఎయిర్పోర్ట్లకు పోయే పవర్ లేదనే మాట మాట్లాడుతున్నారు. అది నాకేదో అర్థం కాలేదు. ఎందుకంటే కార్మికులకు కాంట్రాక్టు పేర్లు చెప్పి కాంట్రాక్టర్లు ఇబ్బంది పెడితే ప్రిన్సిపల్ ఎంప్లాయీని పంపించే పరిస్థితిలో లేబర్ కమిషనర్లు లేరా అనే ఆలోచన వచ్చింది. కనుక ఈరోజు కార్పొరేట్ కంపెనీలకు ప్రభుత్వాలు భయపడి అక్కడ రోకుపోవడం మానేయడం జరిగింది. కనుక ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్లకు పవర్స్ ఇవ్వాలి. ఏది జరుగుతుంది ఏం కథ అనేది ఒక కంపెనీలో పోయి ఆడిట్ చేసినప్పుడే ఆ కమిషనర్ కానీ అక్కడున్న లేబర్ డిపార్ట్మెంట్కి కానీ విలువ పెరుగుతుంది. ఈరోజు చాలా కంపెనీలకు లేబర్ కమిషనర్ కానీ లేబర్ ఆఫీసర్లు పోనీకే భయపడుతున్నారు, కార్పొరేట్ కంపెనీలకు భయపడి. కనుక ఒక్కసారి తెలంగాణ ముఖ్యమంత్రి సార్ కే రేవంత్ రెడ్డి సార్ గారు కనీసం ఈరోజు ఉన్న పరిస్థితులను బట్టి మినిమం ఏజ్ ఎంత పెడితే బాగుంటుందని skilled, unskilled, semi skilled, high skilled నాలుగు డిక్లేర్ చేసి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన నాలుగు నెలలు అవుతుంది కాబట్టి తక్షణమే అదేవిధంగా లేబర్ మినిస్టర్ని పెట్టి తక్షణమే చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మినిమం ఏజ్ కూడా ఈరోజు చాలా వరకు లేవు కనుక లేబర్ ఆఫీసర్లకు ఫుల్ పవర్స్ ఇస్తే మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ట్రేడ్ యూనియన్ నాయకులు పిలిచి మాట్లాడితే సమస్యలు అర్థమవుతుంది. కార్మికులకు అన్యాయం చేయడం చాలా దోపిడీ దౌర్జన్యంగా ఉంది. కార్పొరేట్ కంపెనీలకు భయపడి ఆఫీసర్లు కార్మికులైతే ఏమీ చేయలేని పరిస్థితిలో బానిసల కన్నా హీనంగా బతుకుతున్నారు కొన్ని కొన్ని కంపెనీలలో. కనుక ఒక్కసారి ఆలోచించి సమస్యల మీద పూర్తి సమాచారం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సార్ గారు ఇంప్లిమెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.